నీవు మంచి స్థితిలో నుండి ఏమీ లేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావా? నీ స్నేహితులు, నీ బంధువులు, నీ పొరుగు వారందరూ కూడా సూటిపోటి మాటల చేత నిన్ను గాయపరుస్తున్నారా? అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసుకుంటే గనుక, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇది ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. మరి దేవుడు మరి నీకు ఆరోగ్యమును కలుగజేస్తుందని అంటున్నాడు. అంటే మరి నీవు కోల్పోయిన మంచి స్థితిని దేవుడు తిరిగి మరి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీ గాయములను కట్టెదని చెప్పి దేవుడు సె- సెలవిస్తున్నాడు. అంటే మరి నీ పొరుగువారు, నీ సహోదరులు చేసిన గాయాలను దేవుడు మాన్పివేస్తాడు. హల్లెలూయా. నువ్వు కోల్పోయిన స్థితిని, కోల్పోయిన ఘనమైన స్థితిని తిరిగి నీవు పొందుకుంటావు. హల్లెలూయా.